డబల్ బెడ్రూమ్ల పేరిట అక్రమ ఇసుక రవాణా, మామూళ్ల మత్తులో అధికారులు, ఇష్టారాజ్యంగా మారిన ఇసుక మాఫియా.
డబుల్ బెడ్రూమ్ ముసుగులో mahabubnagar జిల్లాలో అక్రమ ఇసుక రవాణా జోరు అందుకుంది. అనుమతులు లేకుండా ఇసుక రవాణా రావడం పట్ల ప్రజలు, రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీన్ని అదునుగా భావించిన ఇసుక మాఫియా ఆగడాలకు అంతు లేకుండా పోయింది. అధికారులు మామూలు మత్తులో మునిగిపోయి అక్రమ ఇసుక రవాణాను పట్టించుకోలేకపోతున్నారు.
ఇప్పటికే భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. రైతులు నీళ్లు లేక పంటలను సక్రమంగా సాగు చేయలేకపోతున్నారు. జిల్లాలో వాగుల్లోని ఇసుకను అక్రమంగా తరలిస్తుంటే అధికారులు చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు.
ఇందుకు నిదర్శనం mahabubnagar జిల్లా కోయిల్కొండ మండలంలోని శేరి వెంకటాపూర్ గ్రామ పంచాయతీలోని బ్రిడ్జి దగ్గర ఉన్న వాగు నుంచి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక రవాణా జోరుగా కొనసాగుతుంది.
టీఆర్ఎస్ ప్రభుత్వం మారినా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జిల్లా కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ పేరుతో అక్రమ దందాను ఆసరా చేసుకుని ఇసుకను జిల్లా సరిహద్దులు దాటిపోతున్న అధికారులు చూసి చూడనట్లు ఉండిపోయారని ప్రజలు ఆరోపిస్తున్నారు.
జిల్లా కేంద్రంలో ఉన్న మాఫియా డాన్ల కన్ను పడడంతో షేర్ వెంకటాపురంలో ఉన్న ఇసుక మొత్తం.
భారత్ బెంజ్ వాహనాలు, టిప్పర్లు, ట్రాక్టర్లు, లారీలలో ఎత్తుకెళ్లి ముప్పై ఐదు వేలకు అమ్ముకుంటున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. అధికారులు కాసులకు కక్కుర్తిపడి జిల్లా కేంద్రానికి డబుల్ బెడ్రూమ్ పేరుతో దుకాణం పెట్టారని ప్రజలు ఆరోపిస్తున్నారు. telangana ముఖ్యమంత్రి స్పందించి వెంటనే అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.